ఫ్రెండ్స్, ఈ జోక్ అయింది. ఓపెన్ ఓపెన్ చెప్పచ్చంట. ఓపెన్ ఓపెన్ చెప్పాయి.
వావ్
నాన్న వచ్చినాక చూసాను మమ్మీ. షాక్ అయితే రాలా, ముట్టుకున్నంటారు.
వావ్, అవునా?
మమ్మీ పుదీనా పచ్చడి చేపించింది. నేను కూడా పుదీనా పచ్చడి చేస్తున్నా. మీకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మమ్మీకి హెల్ప్ చేయండి. ఓకే, పుదీనా మంచిగా కలుపుతాము. తర్వాత ఏమేమి వేయాలో చెప్తా.
హాయ్ అండి, welcome to my channel. చూసారు కదా, జాయ్ ఈరోజు వంట చేస్తున్నాడు, పుదీనా పచ్చడి చేస్తున్నాడు. సో ఏమేమి వేయాలో చెప్తాడంట వాడే, నేను చెప్తా మమ్మీ అన్నాడు. సో వాడి డైలాగులు అన్నీ నేను క్యాప్చర్ చేసిన. అలాగే పుదీనా పచ్చడి గురించి కూడా మేము కొంచెం చెప్పాలనుకుంటున్నాము. సో ఒకసారి అయితే చూడండి, ముందైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియోలో అయితే జాయ్ వీడియో మొత్తం చెప్తున్నాడు. సో ఒకసారి అయితే చూడండి.
మిర్చి పుదీనా కాగిన చూసినవా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏమేమి వేద్దామో చూద్దాము. పులు
నువ్వు లేచినావా? ఓకే, చూస్తున్నాం ఫ్రెండ్స్, నిన్నే చూస్తున్నాం. జాయ్ సరే కలుపుతుండు, చెప్తుంటా మమ్మీ చెప్తుంటే చెయ్యాలి నువ్వు, ఓకేనా?
కొంచెం వేడాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వాటర్ తాగాలి ఫ్రెండ్స్. మంచిగా ఏగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఏతులు వేసుకున్నాం,
మెంతులు
మెంతులు వేసుకున్నాం. ఇప్పుడు కొన్ని వేయాలి, చేదు ఉంటుంది. జీలకర్ర వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, వాడు పచ్చడి ఏమంటే ఏం మాట్లాడుతున్నాడో. చాలా ఫన్ వచ్చిందండి ఈ వీడియో తీస్తూ ఉంటే. సో ఇంకా చాలా డైలాగులు ఉన్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
చూడు చూడు చూడు. అక్కడక్కడ నేను హెల్ప్ చేశాను, లేకుంటే వాడికి చేయడం కష్టం కదా. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బాయి అన్నీ చేస్తున్నాడు అని అనుకుంటారు. సో వాడికి చేయి కాలుతుందనో ఇంకేదవుతుందనో అలా అనుకుంటారు కదా. సో అదేం లేదు, నేను ఎప్పుడు వాడి పక్కన ఉండి వంట చేస్తాను. పక్కన లేకుండా అస్సలు నేను చెయ్యను. కలుపు.
ఫ్రెండ్స్, నేను చింతపండు వేసిన ఇప్పుడు.
ఎయ్ తీ, ఇది కూడా తీసేయి. ఎంత ఇంట్రెస్ట్ చేస్తున్నావురా జాయ్. మొత్తానికైతే పచ్చడి కోసం ఏమేమి రెడీ చేయాలో అవన్నీ అయితే రెడీ చేసాము. ముందైతే ఈ నువ్వులు, మెంతులు, జీలకర్రనైతే పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకొని పేస్ట్ చేయాలి. అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అంటే ఒక 10 అలా వేసాను. వేసిన తర్వాత అది పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పుదీనా, చింతపండు అవి ఉన్నాయి కదా, సో ఇంకా అవి కూడా అందులో వేసేసి పేస్ట్ చేసి పెట్టాను. సో మేమైతే ఇందులో ఇంకా ఆయిల్ వేయాలని అనుకోవట్లేదు, మేము ఆయిల్ కొంచెం తక్కువగానే వాడతాం, అందుకే ఇలా వేసాము. పోపు అయితే వేయలేదు. సో చూస్తున్నారు కదా, జాయ్ ఇంకా అది చూస్తూ ఉన్నాడు, సర్ప్రైజ్ అంట, చూడండి.
ఫ్రెండ్స్, ఇది ఒక అయింది. ఓపెన్ ఓపెన్ చెప్పచ్చంట. ఓపెన్ ఓపెన్ చెప్ప. నాన్న వచ్చినాక చూసాను మమ్మీ. షాక్ అయితే రాలా, ముట్టుకున్నంటారు.
వా, అవునా? ఓకే నాన్న.
అర్థమైందా?